మన MAHABUBNAGAR పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్లలోని ముఖ్య నాయకుల, ముదిరాజ్ ముఖ్య నాయకుల సమావేశం నిర్వహించుకోవడం జరిగింది. ఇందులో భాగంగా ఏంటంటే ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి మండల మరియు గ్రామ స్థాయి నుంచి కమిటీలన్నింటినీ కూడా మళ్ళీ రీవ్యాంప్ చేసుకుంటూ యాక్టివ్గా ఉన్న వాళ్ళని యాక్టివ్ పార్టిసిపేషన్ ఇస్తూ, ఇప్పటివరకు సర్వీస్ చేసిన వాళ్ళని వాళ్ళకి ప్రమోషన్ ఇస్తూ, వాళ్ళకి గ్రామంలో ఉన్న వాళ్ళని మండల్లో, మండల్లో ఉన్న వాళ్ళని జిల్లాలో, జిల్లాలో ఉన్న వాళ్ళని రాష్ట్ర కార్యాలయానికి, అలా యొక్క మొత్తం మా కమిటీలన్నింటినీ కూడా రీవ్యాంప్ చేసుకుంటూ యాక్టివ్ ఉన్నటువంటి ప్రతి గ్రామంలో యాక్టివ్గా ఉన్నటువంటి ప్రతి 10 మంది ముదిరాజ్ యువకులను మరియు యువతులను, అలాగే ఇంటలెక్చువల్స్ అక్కడ గ్రామంలో ఉన్నటువంటి వాళ్ళని అందరినీ కూడా ఐడెంటిఫై చేసి స్టేట్ కమిటీకి వాళ్ళ యొక్క డేటాని ఇస్తే మనము ప్రతి ఇప్పుడు రాబోయే రోజుల్లో ఏదైతే బీసీ కులగణన ఏదైతే జరుగుతుందో, మన బీసీ సెన్సస్ ఏవైతే చేద్దామని రాష్ట్ర ప్రభుత్వం ప్లాన్ చేస్తుందో, ఆ ప్లాన్కి అనుగుణంగా మనకు ఉన్నటువంటి కరెక్ట్గా నిర్దిష్టంగా ఉన్నటువంటి ఆ యొక్క సంఖ్య వచ్చే విధంగా మనము ప్రయత్నం చేయడానికే ఈ యొక్క కార్యాచరణ తీసుకోవడం. అలాగే మళ్ళీ మన ముదిరాజ్ సంఘాన్ని పూర్తి స్థాయిలో అన్ని గ్రామాల్లో, అన్ని విభాగాలలో, వివిధ విభాగాలలో అన్ని డిపార్ట్మెంట్స్ని కూడా కంప్లీట్ చేసి ఒక జిల్లా వారీగా ఒక బహిరంగ సభ పెట్టుకొని మళ్ళీ రాష్ట్ర వ్యాప్తంగా ఒక పెద్ద బహిరంగ సభ పెట్టుకోవడం జరుగుతుంది. ఆ యొక్క కార్యాచరణలో భాగంగా ముఖ్య నాయకులతోటి ఈ యొక్క సమావేశం నిర్వహించడం జరిగింది. దాంట్లో ఈ పార్లమెంట్ నియోజకవర్గంలో ఉన్నటువంటి 7 సెగ్మెంట్ల నుంచి మండల ప్రతినిధులు అలాగే నియోజకవర్గ ప్రతినిధులు ఇక్కడికి రావడం జరిగింది. దీంట్లో ఏంటంటే మనకి యూనిటీ కోసము ఒక కులం యొక్క మన ముదిరాజ్ సంఘానికి జరుగుతున్నటువంటి అన్యాయం గురించి, అలాగే మన రాష్ట్ర ప్రభుత్వం ఇంతకుముందు మన కాంగ్రెస్ పార్టీ వాళ్ళ యొక్క మేనిఫెస్టోలో పెట్టినటువంటి GOMS number 15ని యథావిధిగా మేము వచ్చిన 100 రోజుల్లోనే దాన్ని అమలుపరిచి తీరుతామన్నారు. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి ఆ యొక్క జీవోని ఇమీడియట్గా వాళ్ళు అమలుపరిచి మనకు ముదిరాజు సోదరులకు, సోదరిమణులకు, అలాగే విద్యార్థులకు జరుగుతున్నటువంటి తీవ్ర అన్యాయాన్ని వాళ్ళు రాటిఫికేషన్ చేసే విధంగా ఈ యొక్క జీవోని BCD నుంచి ఏలోకి వచ్చిన మార్పు చేసినటువంటి ఆ యొక్క GOMS number 15ని ఇమీడియట్గా దాన్ని ఇంప్లిమెంట్ చేయాల్సిందిగా రాష్ట్ర ప్రభుత్వాన్ని ఇక్కడ ఉన్నటువంటి ప్రజాప్రతినిధుల ద్వారా ఆ ఒత్తిడి తీసుకొచ్చి ఆ యొక్క జీవోని ఇంప్లిమెంట్ చేసే విధంగా ఈ యొక్క కార్యాచరణ ఉండే విధంగా మనము ఈ ప్లాన్ చేసుకోవడం జరుగుతుంది. రాబోయే రోజుల్లో బీసీలకు ఏదైతే 42% రిజర్వేషన్ స్థానిక సంస్థల్లో కేటాయిస్తామని చెప్పినటువంటి ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని, అదేవిధంగా ఆ బీసీల రిజర్వేషన్ పెంచి ఎలక్షన్స్కి వచ్చే విధంగా వాళ్ళు అన్ని కార్యక్రమాలు ఏదైతే సెన్సస్ చేస్తామంటున్నారో ఆ సెన్సస్ నిర్వహించి బీసీల యొక్క ప్రతి కులంలో ఏవైతే కులగణన చేద్దామని ఏదైతే వాళ్ళ యొక్క ఏఐసిసి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని కూడా వాళ్ళు మేనిఫెస్టోలో పెట్టడం ఏదైతే చేసారో అవన్నీ కూడా ఆచరణలో వచ్చే విధంగా ముదిరాజ్ మహాసభ మా యొక్క కార్యక్రమాల ద్వారా వాళ్ళని ఈ యొక్క ప్రక్రియను మొదలుపెట్టే విధంగా చూడాలని, ఈ అన్నిటికీ ఒక యాక్షన్ కమిటీలను గ్రామ స్థాయి నుంచి నిర్మించుకునే విధంగా ఈ యొక్క కార్యక్రమాలను నిర్వహించే విధంగా ఈ యొక్క సమావేశాలను ప్రతి డిస్టిక్ మరియు పార్లమెంట్ పరిధిలో మనము ఈ యొక్క కార్యక్రమం నిర్వహిస్తున్నాం.
పార్లమెంట్. ఈనాటి ముఖ్య అతిథి జాతీయ ప్రధాన కార్యదర్శి కాసాని వీరేష్ ముదిరాజు గారు చెప్పినట్లు 17 పార్లమెంటు కాన్స్టిట్యుయెన్సీలలో ఈరోజు మేము ముఖ్య నాయకుల సమావేశం, ముదిరాజు ముఖ్య నాయకుల సమావేశం ఏర్పాటు చేస్తున్నాము. ఆయా జిల్లాలో కానీ ఆయా ప్రాంతాల్లో కానీ ప్రత్యేకంగా నెలకొన్న పరిస్థితులను, సమస్యలను క్రోడీకరించుకొని ప్రభుత్వం దృష్టిలో అటు కేంద్ర ప్రభుత్వం కానీ ఇటు రాష్ట్ర ప్రభుత్వం కానీ వాళ్ళ చేతిలో ఏవైతే ఉన్నావో సమస్యల వాళ్ళ పరిష్కార దిశగా మేము ముందుకు పోబోతున్నాము. ఇక మరి ముఖ్యంగా ఉమ్మడి పాలమూరు జిల్లాలో గతంలో పెద్దగా జడ్పీ చైర్మన్ నుంచి మొదలుకొని మంత్రులుగా, ఎమ్మెల్యేలుగా, జిల్లా పరిషత్ చైర్మన్లుగా ఎన్నో అవకాశాలు పొంది చట్టపరంగా మాకు రావాల్సిన హక్కులను ఎన్నో పొందినాం. ఈ జిల్లాకు ప్రత్యేకత ఉంది, వలస కార్మికులు. వలస కార్మికులు అన్నది పాలమూరు లేబర్గా ఫేమస్. అటువంటి వలసల్లో ఎక్కువ కూడా ముదిరాజులే ఉన్నారు. వాళ్ళకు పునరావాసం కల్పించాలనేది ఒకటి సంకల్పం. ఇది ఈ సందర్భంగా ప్రభుత్వాన్ని డిమాండ్ చేస్తున్నాం. ఆ తర్వాత ఇక్కడ ఇంతకుముందే మా జాతీయ ప్రధాన చెప్పినట్లు రాజపూర్ బాల్నగర్లో చెరువుపై వేరే కులస్తులు వచ్చి దాడి చేయబోయారు. ఇదేంటంటే ఎఫ్సిఎస్లు ఎక్కడైతే రిజిస్ట్రేషన్ జరిగి ఉంటావో అక్కడ నీళ్లున్నంత వరకు ఆ చెరువులో మీద నీళ్లున్నంత వరకు ఆ హక్కు మత్స్యకారులకే ఉంటుంది. కాబట్టి వీటిని పునరుద్ధరించాల్సిన బాధ్యత గవర్నమెంట్ పైన ఉంది. మాకు రాబోయే ఎన్నికలలో ఎట్లాగూ చట్టసభలలో తక్కువ అవకాశాలు వచ్చినాయి. ఇచ్చిన చోట కొంత అవగాహన లోపం వల్ల, రాజకీయ కుట్రల వల్ల ముఖ్యంగా సాధించుకోలేకపోయినారు. ఈ స్థానిక సంస్థల ఎలక్షన్లో ఎక్కువ చోట్లల్లో మేము ఇంతవరకే మా జాతీయ ప్రధాన కార్యదర్శిగా దృష్టి తీసుకొచ్చినాం. మహబూబ్నగర్లో ఎక్కువ సీట్లు గెలిచే అవకాశాలు ఉన్నాయి. స్వతంత్రంగా వ్యక్తిగతంగా ముదిరాజుల నాయకులు స్వచ్ఛందంగా సేవ చేస్తూ ముందుకొచ్చి సొంత ఇమేజ్ కలిగిన నాయకులు ఉన్నారు. వాళ్లకు రాజకీయ పార్టీల ద్వారా టికెట్లు ఇప్పిస్తే ఎక్కువ సీట్లు పొంది గెలిచిన తర్వాత ముదిరాజులకు జీవనోపాధి దొరుకుతుంది, సాధికారత దొరుకుతుంది, హక్కుల సాధనలో వాయిస్ పెరుగుతుంది, బార్గెనింగ్ కెపాసిటీ పెరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ వచ్చిన వాళ్ళందరం కూడా భవిష్యత్ కార్యాచరణ చేసుకుంటూ మా వీరేష్ గారు ఇచ్చిన సూచన మేరకు సంస్థాగతం కూడా అన్ని విభాగాలను బలపరుస్తూ అన్ని సంఘాలను ఒక్కటి చేస్తూ అందరు విజ్ఞప్తి చేస్తున్న ఈ పాత్రికేయ మిత్రుల ద్వారా ఒకటే సంఘం ఉంది. రాజకీయ నాయకుల ప్రలోభాలకు కానీ కుట్రలకు కానీ మోసపోకుండా సంఘాన్ని ఏకం చేసి కాసాని జ్ఞానేశ్వరన్న గారి నాయకత్వంలో ముందుకెళ్తే ఏ రకంగా అయితే జీవో 15ను మనం సాధించుకున్నామో ఏ గ్రూప్ను, అదే రకంగా రాజ్యాధికారం కూడా సాధించుకోవడానికి అభివృద్ధి చెందడానికి సుగమం అవుతుంది. కాబట్టి అందరూ ఏకకంఠంతో ముందుకు రావాలని కోరుతూ.